Hi viewers, welcome to A S plants. ఈ రోజు నేను మీకు కొన్ని fruitsplants చూపిస్తాను, మిస్ కాకుండా ఎండ్ వరకు చూడండి.
స్క్రీన్ పై కనిపిస్తున్నాయి కదా ఈ fruitsplants అన్ని ఈ వీడియోలో ఉంటాయి. ఉసిరి, నేరేడు, జామ, పప్పర పనస, sapota, avocado, litchi, అంజీరా, water apple, sweet sweet lemon. ఇది ఇండియాలో most popular amla variety N A seven. ఇది ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ నుంచి హెవీ ఫ్రూటింగ్ స్టార్ట్ అవుతుంది. ప్రాపర్ కేర్ ఉంటే ఒక చెట్టు నుంచి ఫిఫ్టీ టు సెవెంటీ కిలోస్ వరకు ఫ్రూట్స్ తీసుకోవచ్చు. ఫ్రూట్ సైజు మీడియంగా ఉంటుంది. స్కిన్ స్మూత్గా షైనీ గ్రీన్ కలర్లో ఉంటుంది. ఫైబర్స్ తక్కువగా ఉండడం వల్ల జ్యూస్ మేకింగ్, క్యాండీ, ఆయుర్వేదిక్ మెడిసిన్కి చాలా సూటబుల్ అవుతుంది. ఈ ఉసిరిలో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. డైలీ కన్జంప్షన్ చేస్తే ఇమ్యూనిటీని నేచురల్గా బూస్ట్ చేస్తుంది. ఈ వెరైటీ ఉసిరి ఏ సాయిల్ అయినా చాలా బాగా గ్రో అవుతుంది. ఇప్పుడు చూస్తున్నవి అన్ని నేరేడు ప్లాంట్స్. ఇందులో White, అల్ల నేరేడు, బహుడోలి ఆర్ బడోలి ప్లాంట్స్ వెరైటీస్ ఉన్నాయి. నేరేడు పండ్లతో హెల్త్ బెనిఫిట్స్ చాలా ఎక్కువగా ఉండడం వల్ల మార్కెట్లో చాలా డిమాండ్ ఉంటుంది. అందుకే రైతులు కూడా వీటిని కమర్షియల్ క్రాప్గా వేస్తారు. డయాబెటీస్ కంట్రోల్ చేయడానికి, డైజెస్ట్ ఇంప్రూవ్ అవ్వడానికి, బ్లడ్ ప్యూరిఫికేషన్ చేయడానికి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది ఈ ఫ్రూట్. ఫోర్ టు సిక్స్ ఇయర్స్లో క్రాప్ స్టార్ట్ అవుతుంది. ప్రాపర్ కేర్ ఉంటే లాంగ్ లైఫ్ ట్రీ ఇది. డికేట్స్ పాటు ఈల్డ్ ఇస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్నవి పప్పర పనస ప్లాంట్స్ ఇవి. ఇందులో రెడ్, వైట్ అవైలబుల్గా ఉన్నాయి. ఈ ప్లాంట్స్ ఎక్కువగా ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ నుండి ఫ్రూట్స్ స్టార్ట్ అవుతాయి. ఇవి చాలా పెద్దగా గ్రో అవుతాయి. చూడడానికి కమలాకాయలు, బత్తాకాయలు ఉంటాయి కదా, అలాగా ఉంటాయి. ఈ ఫ్రూట్ వల్ల కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. ఇమ్యూనిటీ బూస్ట్ చేయడానికి, డైజెస్ట్ ఇంప్రూవ్ చేయడానికి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది ఇప్పుడు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. స్క్రీన్పై డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది. మీకు ఏమైనా ప్లాంట్స్ రిక్వైర్మెంట్స్ ఉంటే ప్లీజ్ రీచ్ అవుట్ అస్.
ఇక్కడ చూస్తున్నవన్నీ sapota ప్లాంట్స్. ఇందులో కాలాపత్తి, క్రికెట్ బాల్ వెరైటీస్ ఉన్నాయి. గ్రాఫ్టెడ్ వెరైటీస్లో అయితే త్రీ టు ఫోర్ ఇయర్స్లో ఫ్రూటింగ్ స్టార్ట్ అవుతుంది. గ్రాఫ్టెడ్ కానివి అయితే ఫైవ్ ఇయర్స్ అబోనే ఉండాలి ఫ్రూటింగ్ స్టార్ట్ అవ్వడానికి. ఇప్పుడు మీరు చూస్తున్నవి జామ మొక్కలు. ఇందులో L forty nine, Safeda varieties ఉన్నాయి. టూ టు త్రీ ఇయర్స్లో ఫ్రూటింగ్ స్టార్ట్ అవుతుంది. ప్రాపర్ కేర్ తీసుకుంటే ఒక ప్లాంట్ నుంచి twenty five to forty kgs వరకు ఈల్డింగ్ తీసుకోవచ్చు. ఇందులో కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. Vitamin C, fibre, antioxidants ఉంటాయి ఎక్కువగా. ఇప్పుడు చూస్తున్నవన్నీ avacado ప్లాంట్స్. ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువగా వింటున్నాం కదా అవకాడోస్. దీన్నే బటర్ ఫ్రూట్ అని కూడా అంటారు. మీకు ఏమైనా ప్లాంట్స్ రిక్వైర్మెంట్స్ ఉంటే please reach out us. Screen pi and డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది. ప్రైసెస్ కూడా రీజనబుల్లోనే ఉంటాయి. స్మాల్ సైజ్ ప్లాంట్స్ మేము ఆన్లైన్లో కొరియర్ చేస్తాము. మీకు ప్లాంట్స్ అన్నీ కూడా kadiyam nurseries, సరౌండింగ్ nurseries నుంచే వస్తాయి.
ఇప్పుడు మీరు చూస్తుంది లిచీ ఫ్రూట్ ప్లాంట్ ఇది.
త్వరలోనే మన ASPLANTS వెబ్సైట్ లాంచ్ చేస్తాము. అప్పటి వరకు మీకు ఏమైనా ప్లాంట్స్ రిక్వైర్మెంట్స్ ఉంటే ప్లీజ్ రీచ్ అవుట్ అస్. ఇవి అంజీరా fruitsplants, ఫిగ్ అంటారు కదా అవి. ఇవి కాకుండా మన దగ్గర ఇంకా చాలా అవైలబుల్గా ఉంటాయి. Water apples, sweet lemon.
మరిన్ని ప్లాంట్స్ రిక్వైర్మెంట్స్ కోసం మన ASPLANTS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.